G P R T V news entertainment మీకోసం మా ప్రతిక్షణం.
Sathya Sai jilla Madakasira lo Sri వాసవి మహిళా మండలి ఆధ్వర్యంలో అష్టదళ ఆషాఢ గౌరీ వ్రతం కన్నుల పండుగ నిర్వహించారు. ఈ వ్రతంలో డెబ్బై నుంచి ఎనభై కుటుంబాలు పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గౌరీ వ్రతం వల్ల అమ్మవారి ఆశీర్వాదం ఎల్లప్పుడూ తమపై ఉంటుందని భక్తుల నమ్మకం.
ఫలపంచామృత స్నానానంతరే శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు ఏకాదశికి కర్పూరమైనా కావచ్చు, ఆ ఒత్తులైనా కావచ్చు, వెలిగించుకొని సువర్ణోదక స్నానం సమర్పయామి, హిరణ్యోదక స్నానం సమర్పయామి, రత్నోదక స్నానం సమర్పయామి, ఆభరణోదక స్నానం సమర్పయామి, ఖర్జూరఫలోదక స్నానం సమర్పయామి, ద్రాక్ష ఖర్జూర గోడంబి బాదామి ఫలోదక స్నానం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీం సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఇప్పుడు మొగుద్దాన్ని పాలు ఎత్తుకుంటా మేము మంత్రం చెప్తా ఉంటాము. మేము చెప్పినప్పుడు అభిషేకం చేయండి. ఈ పాలు ఇదంతా ఎవరికి రాలేదో అడగొచ్చు. పంచామృతం మిక్స్ సమర్పయామి, ఆవాహయామి, నవరత్న సింహాసనం సమర్పయామి, పాదయామి, స్థాపయామి. ఒక పూలు తీసుకోండి, నీళ్ళది గౌరవం వచ్చి ప్రోక్షణ చేయండి. ఓం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి.
అష్టదళ ఆషాఢ గౌరీ పూజ ఇది మడకశిర శ్రీ వాసవి మహిళా మండలి వారిచే నిర్వహించబడుచున్నది. ఈ పూజ ప్రత్యేకత అంటే అష్టదళ అంటే ఒక పద్మములో అష్టదళాలు అమరుస్తాము, అది రకరకాల ముగ్గులతో. తర్వాత ఒక్కొక్క దళములో ఒక్కొక్క గౌరమ్మను పెడతాము. ఇలా ఎనిమిది దళాలతో ఎనిమిది గౌరమ్మలను అమరి పూజిస్తాము. ఇక్కడ మధ్యలో గణపతి పూజ జరుగుతుంది. చుట్టూ ఎనిమిది దళాలతో ఒక్కొక్క గౌరమ్మ ఒక్కొక్క దళములో అమర్చి అన్ని గౌరమ్మలకు పూజ చేస్తాము. ఇది ప్రతి ప్రతి ఒక్కరూను ప్రతి గౌరమ్మకు పూజ చేసేలాగా ఏర్పాటు చేసినాము.
ఈ ఆషాఢ మాసంలో ఏ వ్రతాలు ఉండలేదు, కానీ ఇది వ్రతం ఆచరించినప్పటికీ ఈ మాసంలో ఆచరించినప్పటికీ అందరికీ దీర్ఘ సౌమంగళ్యత్వము, వాళ్ళ యొక్క కష్టాలు నివారణ అయ్యేదానికి, వాళ్ళ సిద్ధి కోసము. అంటే కొన్ని ఎన్నో సంకల్పాలు ఉంటుంది మనకి, మనకి ఎన్నో దోషాలు ఉంటుంది. ఈ దోషాలన్నీను పరిహారం అయ్యి మనకి మనకు తెలిసి తెలియకుండానో ఎన్నో మనము అనుకొని ఉంటాము, కానీ మనకి అది జరిపేదానికి కష్టమవుతుంది. అప్పుడేమవుతుంది, మనకి కష్టాలు జరుగు వస్తుంది, మనము ఆ కష్టాలు నివారణ చేసుకునేదానికి తోచలేదన్నమాట. అప్పుడు ఇట్లా వ్రతాలు ఇవన్నీ చేసినప్పటికీ మన కష్టాలన్నీ పరిహారం అయ్యి మనకి ఏం తొందర ఉన్ననో నివారణమయ్యి ముందరికి అది దావ చేస్తుంది. అంతేకాకుండా ఇది మనము సంకల్పం ఏమైనా చేసి చేయకుండా పోయినానో ఈ సంకల్ప ఈ వ్రతం ద్వారా ఆ సంకల్పం కూడాను సిద్ధిస్తుంది, మనకి తెలిసేటట్లు చేస్తుంది. ఆ వ్రతం మనం మనం చేసినప్పుడు ఇదంతా మనం ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు సంపూర్ణమైనప్పటికీ మనకి సంపూర్ణంగా ఆయుస్సు ఆరోగ్యము అంతా ఇచ్చి కాపాడుతుంది అనే ఒక నమ్మకంతో ఈ వ్రతము మేము ఆచరణ చేస్తాము. జై.
వ్రతమని, తర్వాత మంగళగౌరి వ్రతమని గౌరమ్మలోనే రకరకాల పూజలు కూడా ఉన్నాయి మనకు. ఇది అష్టదళ ఆషాఢ గౌరీ పూజ అంటే ముఖ్యంగా ఆడవాళ్లకు ముత్తైదుతనాన్ని ఇచ్చి అష్ట సౌభాగ్యాలు అష్టసిద్ధులు కలిగిస్తుంది ఈ అష్టదళ ఆషాఢ గౌరీ వ్రతం అంటే. ఇది ప్రతి ముత్తైదువ ఆచరించవచ్చును. జై జై వాసవి. ఈ పూజ అష్టదళ ఆషాఢ గౌరీ పూజ అంటే ఆషాఢంలో ప్రత్యేకంగా చేసుకుని పూజ. ఇది సౌభాగ్యం కొరకు, అష్టసిద్ధులు జయించుట కొరకు. అంటే మనిషి అన్న తర్వాత అన్నీ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇది శ్రావణ మాసం దేవతలకు ప్రత్యేకకరం కాకు కాబట్టి అంతకుముందే ఆషాఢ మాసంలో మనము దేవతను స్మరిస్తే ఇంకా ముందు కూడా చాలా బాగా అన్ని పూజలు చేసుకోవడానికి వీలుగా అవకాశంగా ఉంటుంది. ఆ అమ్మవారు ఇది కలిగిస్తుంది, ఏమి ఆటంకాలు లేకుండా. అది ఆషాఢ మాసంలో జరిగే వ్రతం ఇది.
వనస్పతిస్తవ వృక్షోద బిల్వః తస్య ఫలాని తపసానుదత్వమాయాంతరాయాశ్చ.